Hi అండి, welcome back to our channel అండి. ఈ రోజు వచ్చేసి అయితే ప్యూర్ తస్సర్ sarees చూపిస్తున్నాను. ఇందులో అయితే కలెక్షన్ చాలా ఉంది. యాక్చువల్లీ కొన్ని శాంపిల్ కి కొన్ని పీసెస్ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇవి వచ్చేసి మనకి ప్యూర్ తస్సర్ sarees అండి. యాక్చువల్ రేంజ్ వచ్చేసి మనకి కాస్ట్ వచ్చేసి 4000 to 5000 range sarees. మనకి వచ్చేసి స్టోర్ లో 50% ఆఫ్ లో తస్సర్ sarees కూడా మనకి 50% ఆఫ్ లో ఇస్తున్నామండి. ప్యూర్ తస్సర్ అండి ఇవి వచ్చేసి. ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు ఫుల్ వీవింగ్ విత్ ఫ్లవర్స్ తో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. saree వీవింగ్ అయితే ఫుల్ గా మనకి ఫ్లవర్స్ డిజైన్ తో వస్తుంది. ఈ బార్డర్ కూడా వచ్చేసి మనకి డిజైనర్ వ్యూ తో వస్తుంది. చాలా చాలా బాగుంటది. ఇవి వచ్చేసి ప్యూర్ తస్సర్ sarees అండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. ప్రైస్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 4000 to 5000 range sarees 50% off లో మనకి ఓన్లీ 2500 అండి. sarees ప్రైస్ వచ్చేసి. చాలా చాలా కలర్ కలెక్షన్ ఉంది. ఇవన్నీ ప్యూర్ తసర్ sarees అండి. నా బ్యాక్గ్రౌండ్ లో ఉన్నాయి కదా, ఇవన్నీ తసర్ శారీసే. దీంట్లో కొన్ని కలెక్షన్స్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. నచ్చిన వాళ్ళు మీరు కంపల్సరీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నేను ఒక షార్ట్ లాగా పెడుతున్నాను sarees. ఇవి కూడా నేను లైవ్ లో చూపిస్తాను నెక్స్ట్ లైవ్ వీడియోలో కంపల్సరీగా. మీరు కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళు, కంపల్సరీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు లైవ్ వీడియోస్ చూస్తూ ఉండండి. వీడియోస్ షార్ట్స్ అవన్నీ చూస్తుండండి. దీనిలో కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. ఇవి వచ్చేసి ఫ్లవర్ వీవింగ్ కూడా చాలా చాలా బాగుంది. సేమ్ మనకి saree combinations colours different different గా ఉంటాయి అంతే. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలానే పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఈ వీవింగ్ తోనే ఉంటుంది. దీనిలో different different lightish and darkish లో ఉంటది. సాఫ్ట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. sarees గురించి తెలిసిన వాళ్ళైతే మాక్సిమం తస్స sarees ఏ రేంజ్ లో ఉంటాయో తెలుస్తుంది. ఓకేనా? బార్డర్స్ కలర్స్ కూడా చేంజ్ అవుతున్నాయండి. ఇది వచ్చేసి లైటిష్ పింక్ లో ఉంది. బార్డర్ కలర్ రేంజ్ డిఫరెంట్ గా ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి lightish green colour, lightish green లో బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ లైవ్ వీడియోస్ చూస్తూ ఉండండి, చాలా చాలా బాగుంటాయి కలెక్షన్స్ అయితే.
అండ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. New fabrics, new collections daily చూపిస్తుంటాను. ఇప్పుడు నేను చూపించిన sarees వచ్చేసి తసర్ sarees అండ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2500 రేంజ్ అండి. 5000 రేంజ్ sarees మనకు వచ్చేసి ఓన్లీ 2500 లోనే ఉంటుంది, 50% ఆఫ్ లో. ఇందులో కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. డీటెయిలింగ్ గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు వాట్సాప్ లో ఒకసారి మాకు వీడియో కాల్ కూడా చేయొచ్చు. కింద ఉన్న నెంబర్ కి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2500 అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. Pure tussar sarees 5000 range sarees మనకు వచ్చేసి 2500 పడుతుంది. మన స్టోర్ లో 50% ఆఫ్ కదండి, సో అందుకని. అండ్ ఇది వచ్చేసి lightish yellow, lightish cream shade లో అండ్ లైటిష్ బ్రౌన్ షేడ్ లో చూడండి. saree వీవింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటది. ఫ్లవర్స్ డిజైన్ చేంజ్ అవుతుంది, బార్డర్ చేంజ్ అవుతుంది. Pink colour, blue colour, yellow colour, yellow colour weaving లో కనిపిస్తుంది saree. లైటిష్ కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి sarees. ఇవి sarees వచ్చేసి 2500 అండి ఓన్లీ. అండ్ నచ్చిన కలర్ ని అండ్ పిక్ చేసుకోండి. పిక్స్ కూడా పెడతాం. మీకు ఏదైనా saree నచ్చింది అనుకోండి, వాటిని స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టారనుకోండి, కంపల్సరీగా మీకు ఫొటోస్ కానీ లేకపోతే దాని పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ఎలా ఉంటుంది అని మేము డీటెయిలింగ్ గా saree ఓపెన్ చేసి మరి మీకు వీడియో పెడతాము. అండ్ ఫొటోస్ కూడా పిక్స్ కూడా పెడతాము. ఇది వచ్చేసి లైటిష్ ఎల్లో కలర్ లో ఉంది చూడండి. ఇక్కడ చూడండి ఎల్లో షేడ్ లో చాలా చాలా బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి చూడండి. కలర్స్ కూడా కలర్ డిఫరెంట్ గా ఉంది, saree కూడా డిఫరెంట్ గా ఉంది. వావ్, లైటిష్ పింక్ షేడ్ లో వచ్చింది చూడండి saree. చూసారు కదండి కలెక్షన్స్ ఎంత బాగున్నాయో. 5000 6000 రేంజ్ sarees మన దగ్గర వచ్చి 50% ఆఫ్ లో ఓన్లీ 2500 అండి. వావ్, saree చూడండి ఎంత బాగుందో. వేర్ చేసుకుంటే కూడా చాలా చాలా కంఫర్టబుల్ గా ఉంటది. బార్డర్ కూడా ఫ్లవర్స్ వీవింగ్ తో డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది. saree వీవింగ్ డిఫరెంట్ గా ఉంటుంది. ఓకేనా, ఓన్లీ 2500 రేంజ్ అండి, 50% ఆఫ్ లో. అండ్ లైవ్ వీడియోస్ చూస్తూ ఉండండి, ఫాలో అవుతుండండి. లైవ్ వీడియోస్ లో కూడా నేను పార్టీ వేర్ sarees కానీ అండ్ 900 రేంజ్ లో sarees బనారస్ తో మనకి కలంకారీ డిజైన్స్ ఇవన్నీ చూపించాను లైవ్ వీడియోస్ లో. 900 రేంజ్ లో చూపించాను. డోలా sarees అయితే 600, 500, 700, 800 రేంజ్ లో కూడా చూపించాను లైవ్ ఛానల్లో. లైవ్ ఛానల్ చూస్తూ ఉండండి, ఫాలో అవుతుండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.